గతంలో ఉన్న భూ చట్టాలను మార్చేసి కొంతమంది స్వార్థం కోసం గత పాలకులు ధరణి అనే మాయదారి చట్టాన్ని తీసుకొచ్చిందని, ధరణిలో ఉన్న లోపాలను సర్దిద్ది ఇబ్బంది పడుతున్న ప్రజలకు న్యాయం చేయడానికి ఈ ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగిందని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు.
పెద్దకొత్తపల్లి మండలంలో గంట్రాపల్లి గ్రామం అనగారు ఈ ధరణ వచ్చిన తర్వాత తమ్ముడు ఏం చేసిండ్రు అనుకున్నా ఎకరా ఉంటే అన్నపరం తెప్పించింది ధరణి పాస్బుక్ వచ్చింది. పోయి దూరం దగ్గర పోయి అరే నా భూమి నీవెందుకు తొందర అంటే ఇగో నాకు పాస్బుక్ పట్ట నా పేరు ఉంది, ఇది కాదు అంటే పైరవి చేసి నాయకులు చేసి అడ్డ పెట్టుకొని చేసి గ్రామంలో పంచాయతీ నడిచింది. గ్రామంలో రైతు కమిటీ కాడ పిలిపించి పంచాయతీ నడిచింది. ఆ పంచాయతీలో రైతు పెద్ద అరే ఇదేం అన్యాయం రా, మీ నాయకుడు ఇన్నేళ్ళు దొరుకుతున్నాడు, ఆయన బాగుంది, ఆయన నీవేట దొరుకుతున్నాడు, నాకు నా పేరు పట్టా వచ్చింది, దాని నా పేరు వచ్చింది కాబట్టి నా దగ్గర ఉంటే తగాదాలు పెరిగి ఆఖరికి ఆయన పోయి తమ్ముడు చంపాడు. అంటే నాకు అంటే అంటే హత్యల వరకు పోయింది. దానికి మళ్ళీ ఏం చేస్తారు వాట్సాప్లలో, ఇగో ఈ పార్టీ అయినా ఈ నాయకుడు.
కానీ ఆర్డీఓ గారి దగ్గరకు వచ్చి మాకు అన్యాయం జరిగింది, మీరు దయచేసి మాకు అప్పీల్ ప్రొవిజన్లో మాకు న్యాయం చేయండి అంటే ఆర్డీఓ గారు అందరినీ పిలిచి గ్రామంలో ఒక నోటీస్ అంటించి ఇంకా ఎవరైనా కూడా కొడుకులు కానీ కూతుర్లు కానీ ఉంటే వాళ్ళకు కూడా తెలియజేసి ఈ వారసత్వంలో వచ్చే భూములకి మనం ఇప్పుడు న్యాయం చేయవచ్చు. ఇది ఒకటే కాదు, ఇది వరకున్న ఎవరన్నా కొనుగోలు కానీ విక్రయించుకోవడం కానీ జరిగితే కేవలం 30 రోజుల సమయంలోనే ఆ ప్రక్రియ పూర్తవ్వాలని మనకి ఇప్పుడు చట్టంలో రూపొందించి ఉంది. ఇలా సమయం అనేది ముందు ఎలాంటి చట్టంలో కూడా లేకుండే. ఇవన్నీ కాకుండా మనందరికీ ఒక ఆధార్ కార్డు అనేది ఉంటుంది. ఇప్పుడు భూమికి కూడా ఒక గుర్తింపు కార్డు ఉండాలి. ఇది నా భూమి, ఇది హద్దులేంటి, జియోలాటరల్ కోఆర్డినేట్స్ తోటి, శాటిలైట్ కోఆర్డినేట్స్ తోటి ఈ 4 హద్దులు ఏంటి, చుట్టుపక్కల ఎవరెవరు రైతులు ఉన్నాయో ఒక సర్వే స్కెచ్ మ్యాప్తో సహా ఈ భూధార్ కార్డు అనేది మనకి ఇప్పుడు చట్టంలో.